అంటే ప్రభుత్వం
గళమెత్తిన స్ఫూర్తిగా నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా. ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి యువతకు
చేతులు అనొద్దు.
Okay, okay sir.
నేను అమ్మాయిని అడిగా, ఆయన అడిగాడు అమ్మాయి
కెమెరా బంద్ ఉంది కదరా. జరుగురా నర్సు.
రోడ్డు మీదకి వచ్చి బాగున్నాయి కదా రోడ్లు, ట్రైన్ బాగున్నాయి.
సందులోంచి ఇట్లా ముందరికి వచ్చేసాము, రోడ్డు మీదకి వచ్చాము.
ఈసారి ఎనర్జీలో పెడదామండి.
ఇక్కడ sir
పని
sir sir sir.
లగాయి లగాయి
దయచేసి ఎక్కువ మంది స్టేజ్ మీదకి రావద్దండి, లిమిటెడ్ పర్సన్స్ రండి, ఎక్కువ మంది వస్తే ఇబ్బంది అవుతుంది.
సార్ గారికి గ్రామ అధ్యక్షులు అలాగే కన్వీనర్లు పుష్పగుచ్చంతో.
దీనిలో రే కవర్ మీద నికాలే పహలే पीछे पड़ा रे पूछ लिया जो।
అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని మన సీఎం గారు దీని ద్వారా మనకు హామీ ఇవ్వడం జరుగుతున్నది. ఇది మంచి ప్రభుత్వం గురించి. ఇది 2047 2047 అని ఎందుకు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశం వికసిత భారత్ 2047లో భాగంగా మన స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 మీద ఒక ప్రణాళికని తయారు చేసుకుంటాం. మనకి గ్రామంలో 2 రోజుల క్రితం పోస్టర్స్ అంటించడం జరిగింది. ఆ పోస్టర్స్లో ఒక QR code.
ఎండగా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆమె డ్రైనేజ్ వ్యవస్థ ఉంది ఆడ చేయడానికి. ఆ ఎండిఓ గారు ఆర్డీఓ గారు చూస్తారు. వాళ్ళు చూసి వాళ్ళు చేసే ఉండే వీలుంటే, లేదంటే ఆమె ఏమైనా రోడ్డు ఏమైనా ఆక్రమించుకుంటే పోకుంటే మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ అది చేసేస్తారు. మన స్థలంలో ఉందా ప్రైవేట్ స్థలంలో ఉందా అని చూసిన తర్వాత నీళ్లు పోతాయి అంటే వాళ్ళు ఎస్టిమేట్ చేస్తే మళ్ళీ మనకు అక్టోబర్ తర్వాత మనకు మళ్ళీ డబ్బులు వస్తాయి నరేగావి. ఆ డబ్బుల్లో డ్రైనేజ్ అడిగినారు కాబట్టి మనం డ్రైనేజ్ వచ్చాం. అప్పుడు మాట్లాడి ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి జరిగింది. మరి ఇటువంటి వ్యవస్థ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు పాపం ఒకటి కాదు రెండు కాదు. మొన్న మేము నా డిపార్ట్మెంట్ గురించి ఉదయం 11 నుంచి చూసుకుంటే దాదాపు 2:30 వరకు కూర్చొని మాట్లాడాము. దానికి కావాల్సిన కార్యక్రమాలు మైనార్టీ మనం ఏం చేయాలా, లా డిపార్ట్మెంట్లో మనం ఏం చేయాలా దాని గురించి. మరి లా కాలేజ్ చెప్పారు కదా, విజయవాడలో పెడతామని చెప్పి అంతేవా, మన ఆయన కర్నూలు పెడతామని చెప్పాడు. 150 ఎకరాలు తీసుకున్నాడు, ఒక రూపాయి రిలీజ్ చేయాలి. స్థలం చేసినాడు, రోడ్డు కట్టాలా? మనం ఆడేం చెప్పాము, హైకోర్టు బెంచ్ తీసుకొచ్చి కర్నూలు పెడతామని, దాని మీద మనం సిక్కానైనాం. కానీ ఈయన యూనివర్సిటీ పెడతాన్నాడు, దాన్ని 150 ఎకరాలు సేకరించడం జరిగింది. అన్ని అబద్ధాలు. నేను దానికోసం ఏం చేశాను, నా దగ్గరికి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఉంది, అది దేశంలోనే ప్రెస్టేజ్ యూనివర్సిటీ, వరల్డ్ మూడో బెస్ట్ యూనివర్సిటీ. వాళ్ళతో నేను సంప్రదించానమ్మా. వారు వచ్చి ఏమన్నారంటే, మీరు స్థలం ఇస్తే మేము యూనివర్సిటీ కడతామన్నారు. అది జామియా నిజామియా కానీ ఇది కానీ దేశంలో ప్రెస్టేజ్ యూనివర్సిటీస్ అవి. దాంట్లో చాలామంది పెద్ద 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 వాళ్ళు చదివినారు. అటువంటి యూనివర్సిటీకి మేము సంప్రదిస్తే మేము స్థలం ఇస్తే మీరు మేము చేస్తాము అని చెప్పడం జరిగింది.
నేను ఇది కూడా మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను.
మన ఉర్దూ యూనివర్సిటీ మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసింది ఎయిర్పోర్ట్ దగ్గర.
నేను అమ్మమ్మకి వాళ్ళకి
అది అట్లనే ఉన్నాయి పిల్లలు. ఒక్క ఇసుక కానీ ఒక రాయి కానీ ఒక బస్తా ఇసుక చేశారా?
కింద అమ్మాయికి
సిమెంట్ వదిలే ఒక పని ఏమైనా చేసినాడా?
వాళ్ళ ఎదురుగా యాస్మిన్ ఆంటీ వాళ్ళకి
చెప్పాలి మనం ఏమైనా ఒక పని అన్నా.
లేట్ అవుతుందిలే.
కడపకు ముఖ్యమంత్రి ఆయన, కడపకు ముఖ్యమంత్రి కదా ఆయన, కడప జిల్లా నుంచి వచ్చినాడు కదా. హజ్ హౌస్ ఏడ కట్టాం? కడపలో కట్టాం. నేనే ప్రారంభోత్సవం చేశా. 15, 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి 15 కోట్లు రిలీజ్ చేశాం. నేనే పోయి ఓపెన్ చేశా. మిగతా 10 కోట్లు ఆయన వచ్చిన తర్వాత ఆయన సొంతం కడపనే, అక్కడే ఉంది సిఐ గారిది. ఆడ నుంచి అట్లనే రంగులు కొట్టి ఏ దానికి పని లేక పని చేయకుండా పోయింది. దాన్ని ముఖ్యమంత్రి మాట్లాడాను, సార్ ఒక 10 కోట్ల రూపాయలు అయితే దానికి 10 కోట్లు ఇచ్చి దాన్ని కంప్లీట్ చేసి కావాల్సిన ఇప్పుడు ఇందాక చెప్పాను ట్రైనింగ్ క్లాసెస్ ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే నిరుపయోగం ఉంది, కడపకు దగ్గర లేదు, చెన్నూరులో ఉంది కాబట్టి కడప సిటీలో ఉంటే దానికి ఉపయోగపడేది. సరే ఏదేమైనా సరే ఇక్కడ ట్రైనింగ్ క్లాసెస్ కొన్ని కొన్ని ఫ్లోర్స్ వాళ్ళకి ఇచ్చేసి, హజ్ సీజన్ ఎప్పుడు మనకు మళ్ళీ ఒక నెల 15 రోజులే, మిగతా సీజన్లో మనం మన మైనార్టీ ఆఫీసర్ కానీ లేకుంటే మేము కట్టాము ఒక చోట ఆర్డీఓ గారి పై ఆక్రమించుకున్నారు, ఆర్డీఓ ఆఫీస్ పెట్టేశారు, ఒక చోట మున్సిపల్ ఆఫీస్ పెట్టేశారు. ఆ జోన్లో ఆర్డీఓ ఆఫీస్ లేకపోతే మైనార్టీ సంస్థలు పిల్లలు హాస్టల్ కడితే వాళ్ళు ఎక్కడ లేకపోయి గుంతకల్లో మా ప్రాపర్టీలో అది వాళ్ళ పిల్లల కోసం కడితే వాళ్ళు ఆక్రమించుకున్నారు, వాళ్ళు వేకెంట్ చేయాలి. ఇప్పుడు దానికి కూడా అట్లా అయిపోతుందని దాన్ని చెప్తాను. ఆయన ఇక్కడ ఒక ఆఫీస్ పెడతాం, జనసంచారం ఉంటుంది, ఆడపిల్లలు ట్రైనింగ్ క్లాసెస్ అవి ఇవి పెట్టి రెండు చేద్దాం. కడప కూడా బాగా డెవలప్ అవుతుంది, ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు వస్తానే ఇవ్వడం జరిగింది. దాన్ని నిరుపయోగం చేశాడు. అక్కడ ముఖ్యమంత్రి నువ్వు, ఆ జిల్లా వాడివి, ఒక పని చేయకపోతే ఒక రాయి కూడా నువ్వు ఎందుకు ముఖ్యమంత్రి అయినట్టు? అని ఇటు చాలా ఉన్నాయి చెప్పడానికి. గత ప్రభుత్వం ఏం చేయాలి నేను చెప్పాను కదా సర్పంచ్ నిర్ణయం, కానీ ఒక పని చేయలే ఆయన. కనీసం మనం నువ్వు గౌరవించని కూడా గౌరవించలే అని చెప్పినాడు. ఆయన నువ్వు సర్పంచ్గా కూడా చూడలే. మన తెలుగుదేశం వచ్చిన తర్వాతనే దాన్ని గౌరవిస్తున్నాం, దగ్గర తీసినాం, మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి నీ ఫండ్స్ ఏమున్నాయి నీ దగ్గర ఇవన్నీ కలెక్టర్ గారు చెప్పు. కలెక్టర్ గారు చెప్పి నీ ఫండ్స్ ఎవరి దగ్గర తలవంచకు, నువ్వు వీరు లెక్క బతుకు, నా రోజులు బతికినా ఏమిది ఒకరి తల వంచకు. నీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించి ఆపేత చేశారు. ఇది ఎస్సీ రిజర్వేషన్ అంబేద్కర్ మహానుభావుని వల్ల నువ్వు అయినావు. ఏమి ఆ అమ్మాయి కూడా ఏమైంది కదా గతంలో, ఆ అమ్మాయి వస్తుంది ఎప్పుడు మన బడి రామలక్ష్మ వీళ్ళు అమ్మడు వస్తున్నాడు కదా, ఉన్నాడు ఇందాక మాట్లాడాడు కదా, ఆయన గట్టిగా ఉన్నాడు. నువ్వు బాగా మెత్తగుండవు,
గట్టిగా ఉన్నాయంట సార్. ఇప్పుడు గట్టిగా ఉన్నాయంట సార్.
కనబడినాడా?
గట్టిగా
నేనా? నా సపోర్ట్ కాదు, మనం గౌరవించాం, we give respect.
పార్టీలో చేరినాక గట్టిగా.
ఆయన సర్పంచ్ ప్రజలు చేసి ఎన్నుకున్నారు కాబట్టి ఆయన గౌరవించాలా, దగ్గర తీయాలా, ఆయనకు మర్యాద చేయాలి. వాళ్ళు ఆడపిల్లలు వచ్చినారు, వాళ్ళు ఎవరు మర్యాద ఇవ్వాలి మనం. కాబట్టి దగ్గర తీసుకుని పని చేయాలి.
మనం పని చేస్తాం, పని మన మాకు పార్టీతో కాదు, మన అభివృద్ధి కావాలనేదే కోరుకున్నాం. పార్టీ వాళ్ళని దూరం పెట్టినాము, సరే అభివృద్ధి కావాలని అనేది దాన్ని దగ్గర తీసుకున్నాం. కాబట్టి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి నేను అభినందిస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు చాలా చాలా మంచి రోజు. చాలా ఈ ఊరిలో మేడం చెప్పినట్టు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇంకా మన సమస్యలు చెప్పడం జరిగింది. సమస్యల గురించి నేను అడిగా, మీరు ఏదైనా ఉంటే మాట్లాడండి అమ్మా, చెప్తారు మీరు అని. మీరు.
మీ చేతుల్లో చూపించారు. మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలుపుతూ, ఇది మంచి ప్రభుత్వం అన్న విషయంపై మనం ఈరోజు మన గ్రామ సభ జరుపుకుంటూ ఉన్నాం. గ్రామ సభ అంటే సర్పంచ్ గారు, అధికారులు కాదు, ప్రజలు. అంటే ప్రజలే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మన అందరిది. మన అవసరాలు, మన ఆశయాలు, మన ఆకాంక్షలు, వీటన్నింటికీ అనుగుణంగా ఏ విధంగా రానున్న రోజుల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకువెళ్ళాలి అన్నది ప్రజల నుంచే రావాలి. ప్రజలు ఇస్తున్న వాస్తవ నివేదిక మేరే పరిపాలన కొనసాగించాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఇది. సో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ ఎప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. వాస్తవ పరిస్థితులు ఏమిటో తెలుసుకుని చక్కని ప్రణాళిక రూపొందించాలి. ముందు ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే 100 రోజుల్లో ఏం చేయాలి అన్నది చేశాం. ఇప్పుడు సంవత్సర కాలంలో ఏం చేయాలి, రానున్న 5 సంవత్సరాల్లో ఏం చేయాలి, స్వాతంత్రం వచ్చి 2047కి 100 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అప్పటికి మన రాష్ట్రాన్ని ఏ విధంగా చూడాలి అన్న దానిపైన ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. దానిపైన మీ అభిప్రాయాలను ఎవరన్నా కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ఒక QR code మీకు ప్రతి ఇంటికి ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా మందికి ఫోన్స్ ఉన్నాయి, ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి అది స్కాన్ చేసి మీ అభిప్రాయాలను అందులో చక్కగా మీరు తెలియజేయచ్చు. అభిప్రాయాలకు అనుగుణంగానే రానున్న రోజుల్లో ఎలా ప్రభుత్వం ఉండాలి అన్న ప్రణాళిక అన్నది తీర్చిదిద్దబడుతుంది. అలాగే ఇప్పుడు అందరికీ తెలుసు, పెన్షన్ పెంపుదల గురించి తెలుసు. 4,000 రూపాయలు, దివ్యాంగులకైతే 6,000 రూపాయలు, ఏ పని చేసుకోలేక ఆరోగ్య సమస్య ఉండి మంచం పట్టిన వాళ్ళకైతే 15,000 రూపాయల వరకు కూడా ఉంది. ఇప్పుడు చాలా మంది పెన్షన్స్ కావాలని మళ్ళీ వస్తూ ఉన్నారు. ఎక్కువ మంది ఏంటంటే మాకు 6,000 రూపాయల దివ్యాంగుల పెన్షన్ వస్తుంది, మెడికల్ పెన్షన్ 10,000 కావాలి, 15,000 కావాలి అని అడుగుతున్న వాళ్ళు ఎక్కువగా సోమవారం కూడా గ్రీవెన్స్కి ఎక్కువగా వస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఎక్కడ తిరగొద్దు. గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిపైన ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశారు. ఆ నిర్ణయాలు వచ్చిన తర్వాత అక్టోబర్లో అధికారులే ప్రతి ఇంటికి వచ్చి అర్హత ఉంటే ఖచ్చితంగా కొత్త పెన్షన్కి అర్హత ఉంటే ఇస్తారు. దయచేసి మీరు పెన్షన్స్ గురించి తిరగొద్దు, అధికారులే మీ దగ్గరికి వస్తారు. అది మీకు ముందు నేను తెలియజేయాలనుకుంటున్నాను. రెండవది చూస్తే ఇప్పుడే పెద్దలు మనకి ఏదన్నా అనుకోని ప్రకృతి వైపరీత్యాలు వస్తే ఎంత కష్టమో మనందరికీ తెలుసు. విజయవాడలో మనందరం పేపర్లో, టీవీల్లో చూసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు సార్ కూడా వెళ్ళారు. ఆ నీటిలో తిరిగి ప్రతి ఇంటింటికి కూడా ఎవరికి ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ మంత్రి గారు కూడా చూసి దగ్గరుండి వారికి ఏమేమి అవసరమో అవి చూశారు. సో ముఖ్యమంత్రి గారు, ప్రజాప్రతినిధులు, అధికారులు తక్షణమే ఎటువంటి సహాయం చేయాలి ఏదైనా విపత్తు వచ్చినప్పుడు చూసాం. మన జిల్లా నుంచి కూడా చాలా మంది ప్రజలు సహాయం అందించారు. ఈ రోజు కూడా ఇప్పుడు వేదిక పైన పెద్దలు 15,000 రూపాయలు అందించారు. అది సీఎంఆర్ఎఫ్కి రిలీఫ్కి అందజేయడం జరుగుతుంది. ఇలా అంటే ప్రభుత్వం చిన్న సమస్య వచ్చినా కూడా ప్రజల్ని ఆదుకుంటుంది అని చెప్పడానికి అది ఒక నిదర్శనం.
ఇక్కడైతేనేమి ప్రతి సభలో కూడా ప్రత్యక్షంగా పాల్గొని ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే అధికారులందరికీ ఆ సమస్యల పరిష్కారానికి మాకు సరైన సూచనలు ఇస్తున్నారు. ఇది ఒక మించినటివన్నీ సార్ దృష్టికి తీసుకెళ్ళాలి. అలాగే ఈ ఒక్కటే కాకుండా జిల్లా మొత్తము సారు అనేక సమస్యలు, ఇటీవల వచ్చిన వరదలు అయితేనేమి, అలాగే రైతులకు రావాల్సిన ఈ వర్షాకాలంలో నీళ్లు రావాల్సింది, ఇరిగేషన్ పంటకు కావాల్సిన నీళ్ల సమస్యలు అయితేనేమి, అలాగే ఇటీవల జరిగిన గణేష నిమజ్జనాలు అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సారు అటెండ్ అవుతూ చాలా చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు వచ్చే సమస్యలన్నింటినీ తెలుసుకుంటూ మాకు సరైన సూచనలు ఇస్తూ మార్గదర్శనం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన మంచి ప్రభుత్వంలో భాగంగా మనమందరం గమనించాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో అధికారులలో అయితేనేమి, అలాగే వస్తున్న రకరకాల కార్యక్రమాల్లో అయితేనేమి ప్రజలకు మరింత చేరువ అవుతున్నారు. 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వడం అయితేనేమి, 1వ తారీఖు జీతాలు ఇవ్వడంలో అయితేనేమి, అన్న క్యాంటీన్లు అయితేనేమి, అలాగే రాబోయే గ్యాస్ పథకాలు అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, ఈ ప్రతి ప్రోగ్రామ్ని ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నారు. అలాగే పెన్షన్ల పంపిణీని కూడా అధికారులందరూ, గ్రామ సచివాలయ అధికారులు ప్రతి ఒక్కరు కూడా అది ఒక ప్రెస్టేజ్గా తీసుకొని 5 గంటల నుంచే మొదలుపెట్టి మీకు ప్రతి ఒక్కరికి అదే రోజు ఇవ్వడానికి కృషి చేస్తున్నారు.
నా యొక్క నమస్కారములు. అలాగే ఇక్కడకు మనకు స్టేజ్ పై ఉన్న పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు సార్ మైనార్టీ శాఖ మాత్యులు, అలాగే న్యాయశాఖ మాత్యులు ఫరూక్ సార్ గారికి నా యొక్క నమస్కారములు. అలాగే కలెక్టర్ అమ్మ గారికి యొక్క నమస్కారములు, ఎండిఓ గారి మేడం గారికి నమస్కారములు, ఇక్కడ వైస్ సర్పంచ్ గారికి, అలాగే వైస్ ఎంపీపీ గారికి నమస్కారములు.
ఈరోజు మన మంచి ప్రభుత్వము, మంచి పరిపాలన సాగే దేశము మనది. మన కూటమి ప్రభుత్వం యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు, మన నాయకులందరూ మనకు మన గ్రామాలు ఎలాగున్నాయి, గ్రామంలో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలలో ఉన్న ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన పార్టీ పరంగా, చంద్రబాబు సార్ పార్టీ పరంగా, ఉమ్మడి పరంగా ప్రజలకు ఏమేమి వసతులు కల్పిస్తున్నామనే దాని మీద మంచి ప్రభుత్వం అని మనం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం అనేది. అలాగే పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షను, ఇన్ని కష్టాల కాలంలో ఇంత గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఏ సమస్యలు రాకుండా చెప్పిన పని మాట ఇచ్చిన విధంగా ప్రతి మాటను మన ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. అలాగే భవిష్యత్తులో ఇటువంటి ప్రతి సమస్య ఏదైనా కానీ, గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, ఏదైనా ప్రతి డెవలప్మెంట్ పరంగా మన ప్రభుత్వము ముందుందని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశము నేను ఈ ప్రజల మధ్యలో ఎప్పుడూ నేను మాట్లాడలేదు. 3 సంవత్సరాల లోపల ఏనాడు నేను ఇంత సంతోషంగా, ఇంత పెద్ద ప్రముఖుల మధ్యలో ఏనాడు నేను ఇక్కడ కూర్చోండింది లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో నేను ఒక సర్పంచ్గా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, మానసికంగా ఎంతో మనోవేదనతో గురైనాను. కానీ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వచ్చినందుకు నా ఎంత అదృష్టవంతుడు లేరనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే నాకు ఇంత అవకాశం వస్తుందని నేను ఏనాడు అనుకోలేదు. మన సార్ గారు, మన ఫరూక్ సార్ గారు నాపై ఉన్న నమ్మకము, నేను ఏనాడు సారు నాకు ఇంత విలువిస్తాడని అనుకోలేదు. నాకు ఎంతో విలువ ఇస్తే ఆఫీసులో సర్పంచ్ గారు అంటుంటే నాకు ఈ జన్మ సారు నాకు ఒక ఎంతో నేనున్నానంటూ మీ గ్రామానికి అభివృద్ధి చేసుకో, నీకు ఏ సమస్య వచ్చినా నేనున్నాను, నాకు వచ్చి తెలుపవలసిందిగా చెప్పినాడు సారు. నేను ప్రతి సారు గారిని దృష్టిలో పెట్టుకుని సారు సహాయంతో అయ్యలూరు గ్రామాన్ని ప్రతి ఏ సమస్య వచ్చినా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ అన్ని విధాలుగా నేను నేను తీరుస్తానని సార్ సహాయంతో నేను కోరుకుంటున్నాను. నేను మొన్న తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినాక ఇంతకుముందు నేను ఏ రోడ్లు వేయలేదు, అసలు నేను పనే చేసింది లేదు. కానీ ఈ 3 నెలల 100 రోజుల కాలంలో నేను ప్రజలకు ఉపయోగపడే 2 రోడ్లు వేసినాను. అది ప్రజలు ఎంత మంచి పని చేసినారు, మంచి మంచి చేసినారు మీరు. మీ గవర్నమెంట్ మళ్ళీసారి కూడా మీది గవర్నమెంట్ రావాలా, మీ ప్రభుత్వమే రావాలా, మీలాగానే గ్రామాలను అభివృద్ధి పరచాలనే దాంతో నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. కానీ సార్ మా ఊర్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్. నేను అడుగుదాం అనుకుంటున్నాను సార్. ముఖ్యంగా సార్ ఐలూరు గ్రామంలో శ్మశాన వాటిక సార్, ఒక ఎస్సీ వాళ్ళకు ఒక మెట్ట మీద లేదు సార్ శ్మశాన వాటిక. ఇంతకుముందు పోయిన గవర్నమెంట్ వాళ్ళు శ్మశాన వాటిక ఇచ్చినామన్నారే కానీ దాని గురించి ఏమి లేదు సార్. ఒక ఎస్సీ వాళ్ళు నడి రోడ్ల మీద నడి రోడ్లో కూర్చున్నారు సార్. ఒక బండి వచ్చినా ఒక వెహికల్ వచ్చినా ఆ శవాల మీద నడిచిపోయిన పరిస్థితి సార్ ఐలూరు గ్రామంలో సార్. అదొక్కటి మా మీరు దయ ఉంచి మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్. నాది అలాగే గ్రామ అభివృద్ధిలో నాకు పూర్తిగా నాకు సహకారం ఇవ్వండి సార్. గ్రామాన్ని మీ పేరు చెప్పుకొని గ్రామ పూర్తిగా అభివృద్ధి పరుస్తానని నేను అనుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, అలాగే సార్ ఇక్కడ శంకరమ్మ గారు కావచ్చు, తిలింగేశ్వరరెడ్డి కావచ్చు, శంకరమ్మ గారు నాకు ఎంతో విలువ ఇచ్చినారు సార్. మన ఫరూక్ సార్ గారు తోలకపోయి నేనున్నానంటూ నన్ను ఎంతో ఉత్సాహపరంగా అన్ని పనుల పరంగా చేపిస్తాను, నీకు నేనున్నాను నీకు అని చెప్పేసినారు సార్. దానికి తోడు సార్ ఐలూరు గ్రామంలో మన తిలిగేశ్వరరెడ్డి కావచ్చు, శంకరమ్మ గారు కావచ్చు, ఇంకా నాయకులు కావచ్చు, మనమందరం సార్ కలిసి ఐలూరు గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటామని నేను అందరము కోరుకుంటున్నాను సార్. మీరందరి సహకారం ఇవ్వండి సార్ నాకు. నేను మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను సార్. మన సార్ గారిని మన అడిగి అన్ని విధాలుగానే సార్ నేను గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాను సార్. నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం సార్.
వచ్చి మహిళల నుంచి విఓఎస్ మీ గ్రూప్ సభ్యుల్ని మాట్లాడించవలసిందిగా కోరుచున్నామమ్మా.
ఏం ప్రాబ్లమే లేదు ఊర్లో. ఈరోజు మీటింగ్ అయిపోయినాక పిలుద్దాము.
అన్న ఇది చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నా మీటింగ్ అయిపోయింది.
చలో, ఓకే రైట్.
మీ సెల్ ఫోన్లోంచి స్కాన్ చేస్తే ఒక చిన్న ప్రశ్నపత్రం.
ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి విద్య పుట్టినింటి సారగా. నువ్వు చేసిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం. నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సాధకం.
సార్.
ఏం లేదు మా.